మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో ఈ అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమం ద్వారా దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు గారు ఎఫెసు సంఘానికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక మాట మనం చూస్తే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునుడి. అనగా సమయాన్ని దేవుని కొరకు సద్వినియోగపరచుకోమంటున్నాడు దేవుడు. కాలము అనేది లేక సమయము అనేది మనిషి జీవితంలో ఎంతో విలువైనది. విలువైనది ఈ కాలమని, బంగారమే మా కాలము అని, డబ్బే మా కాలమని, ఇలా కాలాన్ని గురించి ఎందరో ఎంతో గొప్పగా చెప్పారు. వాస్తవంగా మన జీవిత కాలంలో దేనినైనా పోగొట్టుకుంటే తిరిగి పొందుకోగలం. ధనం పోయినా తిరిగి పొందుకోగలం, ఆస్తి పోయినా తిరిగి పొందుకోగలం, అంతస్తులు పోయినా తిరిగి పొందుకోగలం, భూమి పోయినా పొందుకోగలం, బంగారం పోయినా పొందుకోగలం. కానీ ఇలా ఎన్ని పోగొట్టుకున్నా మరలా వాటన్నిటిని సంపాదించుకోవచ్చు. కానీ మన జీవితంలో మాత్రం వెళ్ళిపోయిన కాలాన్ని మనం తిరిగి సంపాదించుకోలేము. నిజానికి వాస్తవానికి మనం గమనించాల్సింది, మన జీవితంలో గడిచిపోయిన ఒక్క సెకనైనా, ఒక్క నిమిషం కానీ, ఒక్క గంట కానీ తిరిగి మనం పొందుకోలేము, మరలా తెచ్చుకోలేము. కాలము విలువ తెలియక చాలామంది వృధా చేసుకుని ఆ తర్వాత ఒక దినాన బాధపడుతూ ఉంటారు. నిజంగా కాలం చాలా విలువైందే, నిజంగా చాలా ఈ కాలం అమూల్యమైనదే, ఈ లోకంలో ఉన్న అన్నిటికంటే దేవుడు మనకు ప్రసాదించిన కాలం చాలా గొప్పది. దేవుడి ఈ సంకల్ప ప్రణాళిక చొప్పున కోటాను కోట్ల మంది పిల్లలు కావాలనే ఉద్దేశంతో సృష్టిని కలిగించి పిల్లలుగా మనల్ని కన్నాడు. మానవ పుట్టుకకు దేవుడే కారకుడై మనము తన కొరకు బ్రతకాలనే ఆశ కలిగి ఉన్నాడు. కానీ అందుకు మనం ఎలా బ్రతుకుతున్నాం? దానికి భిన్నంగా మనం బ్రతుకుతున్నాం. ఈరోజు మనిషి దేవుని ఆలోచనలకు వ్యతిరేకంగా జీవిస్తున్నాడు. అవినీతి పరులుగా జీవిస్తున్నారు. దోపిడీలు, దొంగలు తనాలుగా చేసేవారుగా జీవిస్తున్నారు. ఎందుకు మనల్ని దేవుడు పుట్టించాడో ఆ సంగతి మర్చిపోయి ఎవరికి ఇష్టమైనట్టుగా వారు బ్రతుకుతున్నారు. పిల్లలను ఆలోచిస్తే చదువులంటూ, ఆ తర్వాత ఉద్యోగాలంటూ దేశ దేశాలకు తరలి వెళ్ళిపోవడంలో ఉన్నారు తప్ప, ఇక పెద్దవారిని ఆలోచిస్తే పెద్దవారు మాత్రం పదవులంటూ, అధికారాలంటూ పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడే స్థితిలో ఉన్నారు. అందుకే ఎఫెసీ సంఘానికి పౌలు గారు ఉత్తరం రాస్తున్నాడు, దినములు చెడ్డవి, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునండి అంటున్నాడు. ఇంకొక మాటను మనం చూస్తే రోమా పత్రిక కూడా పౌలు గారు ఉత్తరం రాస్తున్నాడు. పదమూడు అధ్యాయం పదకొండు వచనంలో, కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయిందని తెలుసుకొనుడి.
ఈ మాటను జాగ్రత్తగా ఆలోచిస్తే కాలాన్ని గురించి దేవుడు తెలుసుకోమంటున్నాడు. ఇక్కడ ప్రకృతిలో ఉన్న కాలాలు కాదు, చెప్పబడుతున్న కాలం మనకి ఇవ్వబడిన జీవిత కాలం. కాలాన్ని గురించి తెలుసుకుని మీరు నిద్ర మేలుకొని అంటున్నాడంటే, కాలము నెరిగి మీరు నిద్ర మేలుకొని వేళయింది తెలుసుకుని అని చెప్తున్నాడంటే ప్రకృతిలో ఉన్న కాలాలు కాదు. తెల్లవారింది, లేచి మరలా పనికి వెళ్ళాలి, సంపాదించుకోవాలని దేవుడు చెప్పడం లేదు. అక్కడ అక్కడ మనకు తెలియచేయబడుతున్న మాట మన జీవిత కాలం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ జీవిత కాలాన్ని గురించి లేఖనాలు పరిశీలిస్తే విలువైన సమాచారం మనకు తెలుస్తుంది. ప్రసంగి గ్రంథకర్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అంటాడు, నాకు కనబడినది ఏదనగా దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములు. అదే ప్రసంగి గ్రంథకర్త ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు, బ్రతికి కష్టపడవలెనని దేవుడు వారికి నియమించిన కాలమంతయు. ఈ పై రెండు వచనాలు మనం గమనిస్తే ప్రతి మనిషికి దేవుడు ముందుగా కాలాన్ని నియమించిన తరువాతే భూమి మీదకి పంపుతున్నాడని మనకు అర్థమవుతుంది. ఈ రెండు వచనాలు మనకు చూస్తున్నాం. నాకు కనబడినది ఏదనగా దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ బ్రతికి కష్టపడవలనని దేవుడు వారికి నియమించిన కాలమంతయు. పైన దినములు, రెండవ దాంట్లో మనం చూస్తే కాలం కనబడుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. అంటే ఏమిటిది? ఒకరికి ఇరవై ఏళ్ళు, ఒకరికి ముప్పై ఏళ్ళు, ఒకరికి నలభై, ఒకరికి యాభై, ఒకరికి అరవై, ఒకరికి డెబ్బై. అలా ఈ కాలాలను దేవుడు నిర్ణయించుకుంటూ ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో అంత ఆయుష్ని ఈ కాలాన్ని దేవుడు నియమించాడు. ఈ నియామకం ఎప్పుడు జరిగింది అని ఆలోచిస్తే కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదహారులో ఉంటుంది, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపై నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. అనగా తల్లి గర్భంలో పిండంగా మనం ఉన్నప్పుడే ఏ రోజు భూమి మీదకి రావాలో, ఏ రోజు భూమి మీద నుండి వెళ్ళిపోవాలో ఆ ఘడియని ముందుగానే దేవుడు మనకి నిర్ణయించి మనల్ని భూమి మీద పంపించాడు. ఒక మాట మనం గమనిస్తే, ఒక మెడికల్ షాపులోకి వెళ్ళి ఒక టానిక్ బాటిల్ మనం కొన్నట్లయితే దాని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, తయారు చేయబడిన డేటు, అలాగే ఎక్స్పైరీ డేటు, ఉపయోగం లేని దినం కూడా అక్కడ మనకు కనబడుతుంది. ఈ రెండు మనకు కనిపిస్తాయి. ఈ రెండు ఎప్పుడు ముద్రించబడ్డాయి? ఆ బాటిల్ తయారు చేయబడినప్పుడే ఆ తయారు చేయబడిన డేటు, దాన్ని ముగించేటువంటి డేటు రెండు అక్కడ ఎలా రాయబడ్డాయో అలాగే మనిషి జీవితంలో కూడా దేవుడు ముందుగా రెండింటిని, అనగా ఒకటి పుట్టుకను, రెండు మరణాన్ని, ఈ ఒకేసారి మనకు నిర్ణయించి దేవుడు మనల్ని ఇక్కడ భూమి మీద పంపించాడు. అసలు ఈ కాలాన్ని దేవుడు మనకు ఎందుకు ఇచ్చాడు అనేది ఒక ప్రశ్న. కాలాన్ని నిర్ణయించేటప్పుడు దేనిని పరిగణలోకి తీసుకున్నాడో మనకు అర్థం కావాలి. ఈ రెండు మనకు తెలిస్తేనే కాలాన్ని గురించి తెలుసుకున్న వారం అవుతాం. యోబు గ్రంథకర్త ఏడో అధ్యాయం మొదటి రెండో వచనంలో చూస్తే, భూమి మీద మనుష్యుల కాలము, నరుల కాలము యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలివాని దినములు వంటివి కావా? ప్రస్తుతం నరుల కాలమైతే యుద్ధాన్ని గుర్తుకు తెస్తుంది. కనీస అవసరాల కోసం కూడా మనుషులు చేసే పోరాటాలు ఎలాంటి యుద్ధాలుగా మనకు కనబడుతున్నాయి.
ప్రతి దానికి పోట్లాడుకునేటువంటి సంస్కృతి ఈరోజు ప్రపంచంలో కనబడుతుంది. ఇక దినాల గురించి కూలివాని దినాలతో పోల్చడం జరిగింది. మనకివ్వబడిన ఆయుష్ కాలాన్ని గురించి కూలివాని దినములతో దేవుడు ఎందుకు పోల్చాడు? కూలివాని దినములను గురించి ఆలోచిస్తే మన దినాలు మనకు అర్థమవుతున్నాయి. యోబు గ్రంథకర్త అంటాడు పద్నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, కూలివారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు ఈ పోలిక మనుషులందరికీ గురించి రాయబడింది. కానీ కూలి పని చేసుకునే వారి గురించి అని మనం అనుకోకూడదు. కూలివాని వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించేంత వరకు ఈ మనుషులు, ఈ పోలిక మనుషులందరి గురించి రాయబడింది. కానీ కూలి పని చేసుకునే వారి గురించి మాత్రమే మనం అనుకోకూడదు. కూలివానికి కాలం, కూలివానికి పని రెండు ఎంత ముఖ్యమో మనకు కూడా దేవుడిచ్చే జీవిత కాలం, ఆ జీవిత కాలములు చేయవలసిన పని కూడా మనకు అంతే ముఖ్యం. హల్లెలూయా. ఈ కోణంలో మనం ఈ పై వచనాన్ని కనుక పరిశీలిస్తే దేవుడు అంటాడు, ఈ ఆయుష్ కాలాన్ని బట్టి మనకు ఆయన నిర్ణయించాడు. ఎఫెసీ గ్రంథం, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో మనం ఒక మాటను చూసినట్లయితే, రెండు పదిలో ఒక మాటను మనం చూస్తే, మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? ఆయన చేసిన పనిగా మనం ఉన్నాం. అలాగే యోబు గ్రంథకర్త పద్నాలుగు ఆరులో కూడా అంటాడు, మన ఆయుష్ దేవుని చేతిలో ఉంది, ఆరోగ్యంగా ఉండటం మన చేతుల్లో ఉంది. ఈరోజు మనం గమనిస్తే వ్యాయామాలు చేస్తాం, ఆహార పదార్థాలు ఆయుష్కాలాన్ని మనల్ని పెంచలేవు. కూలివాని దినములు అనే మాట మనకు కనబడుతుందంటే కూలివాని దినములు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచిస్తే మనం, కూలివాడు ఒక కుటుంబాన్ని పోషించుకోవాలంటే ప్రతి దినము పని చేయాలి, పని చేయక తప్పదు. పని వల్ల వచ్చే ఆ డబ్బుతో తన కుటుంబ ఆర్థిక సమస్యలు తీర్చుకోవాలని పనికి వెళ్ళిన ఆ కూలివాడు ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడి పని చేసి ఆ వచ్చిన డబ్బులతో సంతోషంగా ఇంటికి వెళ్తాడు. ఇటువంటి కూలివాని దినాల దేవుడు మన ఆయుష్కాలాన్ని ఎందుకు పోల్చాడో ఇప్పుడు మరింత జాగ్రత్తగా మనం ఆలోచించాలి. కూలివానికి సమస్యలు ఉన్నట్టే భూమి మీద ప్రతి మనిషికి భయంకరమైన సమస్యలు ఉన్నాయి. అదే మనిషి మరణించిన తర్వాత వెళ్ళబోయే నరకం అనే సమస్య. మరి దీనిని మనిషి పరిష్కరించుకోవాలనుకుంటున్నాడా? ఇదొక ప్రశ్న. దీనిని మనిషి పరిష్కరించుకోవాలనుకుంటున్నాడా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. పాతాళాన్ని గురించి కొన్ని మాటలు మనం చూస్తే, మూడు రిఫరెన్స్లో మనం చూసినట్లయితే యెషయా గ్రంథం ఐదు పద్నాలుగులో, కీర్తనల గ్రంథం తొమ్మిది పదిహేడులో, సామెతల గ్రంథం ఇరవై ఏడు ఇరవైలో మనం చూస్తే, మొదట యెషయా గ్రంథం ఐదు పద్నాలుగు చూద్దాం. అందుచేతనే పాతాళం గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితంగా తన నోరు తెరుచుచున్నది. ఎందుకు? దానిలో ఘనులను, సామాన్యులను, ఘోష చేయువారును, హర్షించువారును పడిపోవుదురు. కీర్తనలో మన మాట చూద్దాం, దుష్టులను దేవుణ్ణి మార్చు జనులందరూ పరలోకం దిగిపోతారని. సామెతల గ్రంథం మనం చూస్తాం, పాతాళమునకు అగాధ కోపమునకు తృప్తి కానేరదు. ఇలా పై వచనాలన్నింటిని మనం ఈ పాతాళానికి మనిషిని మృంగివేయాలన్న ఆశ ఉందని మనం చూస్తున్నాం. మరి భూమి మీద ఉన్న మనిషికి తప్పించుకోవాలని ఆశ ఉందంటారా? పాతాళానికేమో మనిషిని మింగేయాలని చూస్తుంది, పాతాళమేమో మనిషిని దానిలో ఆవరించుకోవాలని చూస్తుంది. కానీ మనిషికి దానిలోంచి తప్పించుకోవాలని ఆశ ఉందా? కూలివాడు ఎలాగైతే తన సమస్యలతో ఆలో ఆలోచించుకొని తనకున్నటువంటి ఇబ్బందులను ఆలోచించుకొని పనికి వెళ్ళాలని ఎలా నిర్ణయించుకుంటున్నాడో, అలాగే ప్రతి మనిషి కూడా క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించి తర్వాత దేవుని పనిలో ఉండడం చాలా అవసరం. దేవుని పని ద్వారానే మనం పాతాళాన్ని తప్పించుకోగలం. హల్లెలూయా. ప్రతి మనిషికి ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలోనే మనం దేవుని పని చేసే వారంగా దేవుడు మార్చునుగాక. అంటే భూమి మీద ఉంటున్న మనమందరం దేవుని పని కొరకు వచ్చిన మారవారమని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈరోజు చాలామంది ఈ సంగతిని మర్చి మేము ఆఫీసర్లు అనుకుంటారు, మేము ఇంజనీర్లు అనుకుంటారు, మేము డాక్టర్లు అనుకుంటారు. వారికి ఉన్నటువంటి హోదాని ఎత్తి చూపించడానికి ఇష్టపడతారు. ఈరోజు మనిషి ఎవరైనా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా సరే, ధనవంతుడైనా, పేదవాడైనా, ప్రధానమంత్రి అయినా, ఎవరైనా సరే దేవుడు తన పని కొరకు పంపిన కూలివాడు అని మర్చిపోకూడదు. దేవుడిచ్చిన విలువైన కాలాన్ని భూమి మీద బ్రతకడానికే మనిషి వెచ్చిస్తే కాలం కరిగిపోయి పని మాత్రం మిగిలిపోతుంది. పని పూర్తి చేస్తేనే డబ్బులు వస్తాయి కూలివానికి, పని మిగిలితే రావు. అలాగే మన పనిని మెచ్చి ఇచ్చేది పరలోకపు జీవితం. హల్లెలూయా. పరలోకపు జీతం. ఈ రోజున లూకా సువార్త పదిహేడులో పనివాడు జీతమునకు పాత్రుడని, మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ఆ పరలోకంలో ప్రవేశిస్తాడని, యోహాను సువార్త పదిహేడు నాలుగులో చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచానని చెప్తున్నారు. నిన్ను నరకానికి వెళ్ళనివ్వకుండా కాపాడేది నీవు దేవుని కొరకు చేసేటువంటి పని. కాలాన్ని ఎరిగి నీవు నిద్ర మేలుకోవాలని పౌలు గారు వ్రాస్తున్న మాటలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఆలోచిస్తే, జీవిత కాలాన్ని దేవుని పనిలో పెట్టి ఇప్పటి వరకు వ్యర్థమైన కార్యక్రమాలలో కాలాన్ని వెచ్చించిన మనం ఇక ముందు దేవుని కొరకు సాగాలి. హల్లెలూయా. నిద్రలో ఉన్న వ్యక్తికి బయట జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏవీ తెలియవు. అలాగే లోక సంబంధమైన వ్యాపకాలలో ఉన్నవాడికి కూడా బ్రతుకు విలువ తెలియదు. కాలం విలువ తెలుసుకొని తెలుసుకున్న వారిని మనం కొందరిని ఆలోచన చేసినట్లయితే కాలం విలువ తెలుసుకున్న వారు ఎవరు అని అదే మనకు ఒకసారి చూద్దాం.
ఒక మోషే కాలం నెరిగి నిద్ర మేల్కొని మిగిలిన కాలాన్ని ఇశ్రాయేలును రక్షించడం కొరకు దారపోశాడు. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అలాగే దావీదు కూడా తన తరము వారికి సేవ చేయడానికి తన జీవిత కాలాన్ని అంకితం ఇచ్చాడు. అపొస్తలుల కార్యాలు పదమూడు ముప్పై ఆరులో దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించాడు. అలాగే పేతురు గారు కూడా క్రీస్తుతో కష్టపడి చివరి దశలో కూడా ఇంకా దేవుని సంగతులను జ్ఞాపకం చేయాలని కలిగి ఉన్నాడు. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదమూడులో వచనం చూస్తే, మరియు ప్రభు అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని నేను ఎరిగి, నేను ఈ గుడారంలో ఉన్నంత కాలం ఈ సంగతులను జ్ఞాపకం చేసుకొని మిమ్మును రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను. మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకం చేసుకున్నట్లుగా జాగ్రత్త చేస్తాను. ఈ రోజున మనం గమనించినట్లయితే దేవుని కొరకు చేయాలనుకున్నటువంటి తపన మనలో ఉందా? మన పని కొరకు, మీ పని కొరకు మీకు నరకాన్ని ఇస్తే దేవుని పని మిమ్మల్ని పరలోకానికి చేస్తుంది. ఈ రోజున ఇక్కడ మన పనులు ఇవన్నీ కూడా మనల్ని పరలోకానికి తీసుకువెళ్ళలేవు. మన క్రియలు పరలోకానికి తీసుకువెళ్తాయి. మన పని మనకు నరకాన్ని తీసుకొస్తుంది. కానీ దేవుని పని మాత్రమే మనల్ని పరలోకానికి చేరవేస్తుంది. ఇప్పటికైనా నిద్ర మేల్కొని కూలివాని వలె దేవుని కొరకు కష్టపడదాం. లోక సంబంధమైన నిద్రమత్తు వాటిలన్నింటిని విడుదల పొందుకొని చదువులు, వ్యాపారాలు, విందులు, వినోదాలు, హోదాలు, కాలక్షేపాలు, సినిమాలు, షికార్లు, విహారయాత్రలు ఇవన్నీ మాని క్రీస్తు కొరకు మనం మేలుకోగలిగితే, దేవుని పనిని మనం కోరుకోగలిగితే పరలోకం మనల్ని దేవుడు చేరుకునేటట్లుగా చేస్తాడు. కనుక ఆ రీతిగా మనం దేవుని సందులో సాగుతూ సమయమును పోనీయక సమయమును సద్వినియోగం చేసుకున్నామని పౌలు గారు ఎఫెసు సంఘానికి పత్రిక రాసినట్లుగా ఆ రీతిగా మన సమయాన్ని పోగొట్టుకోకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనం దేవుని పనిలో ముందుకు సాగే వ్యక్తులుగా కాలాన్ని, మనకున్న పని ఏదో మనం ఎరిగి ఆ రీతిగా ముందుకు నడిపించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. అందరం అలాగే కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సమయంలో ఈ రీతిగా మీరు మాతో మాట్లాడారు, కాలము నెరిగి నిద్ర మేలుకోమని. ఈ రీతిగా నీ సన్నిధిలో మేము కాలము నెరిగి నిద్ర మేలుకోగలిగిన వారముగా, మాకు ఉన్నటువంటి ఈ సమయాన్ని మేము సద్వినియోగం చేసుకోగలిగే వారంగా మేము మార్చబడ్డానికి కాలము నెరిగి నిద్ర మేలుకున్నటువంటి నైన వ్యక్తులు మా కన్నుల మీద మీరు ఉంచారు. మోషే గారిని మా కన్నులను చూపించారు, దావీదు గారు మా కన్నులను చూపించారు, పేషురు పేతురు గారు మా కన్నుల మీద ఉంచారు. ప్రభువా, ఆ రీతిగా మేము ఎప్పుడు కూడా కాలము నెరిగి నిద్ర మేలుకొని నీ పని కొరకు మేము వాడబడడానికి సహాయం చేసి మాకు ఇచ్చిన పనిని మేము సంపూర్తి చేయగలిగి నీ రాకడ కొరకు మేము అందరం సిద్ధపడగలిగిన వరకు మార్చడానికి మీరు మాకు ఇచ్చిన ఆయుష్, మీరు మాకు ఇచ్చిన ఆరోగ్యం ద్వారా మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించగలిగేటువంటి కృపతో నింపి మీ నామాన్ని మీరు మహిమను తెచ్చుకోనమని అటు ఘనకార్యాన్ని చేసిన దేవుడు అందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డలను కూడా నీ రాకడ కొరకు సిద్ధపడగలిగిన వరకు మార్చమని, అటు ఘనకార్యాన్ని చేసినందుకే నీకు మాత్రమే కృతజ్ఞతలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.